Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కొన్ని హత్యలు శబ్దం చేయవు, అవి మానవ మేధస్సులో జరుగుతాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎర్రకోట వెనుక మట్టిలో ఒక రహస్య సమాధి తవ్వబడింది. అందులో పాతి పెట్టింది శవం కాదు, భారత స్మృతి. ఇది చరిత్రను కాపాడడానికి కాదు, చరిత్రను తిరగరాయడానికి. భారతదేశం ఇరవై ఐదేండ్ల స్వతంత్ర వేడుక జరుపుకుంటుంటే ఆ వేడుకలో భారత్ యొక్క ఐదు వేల ఏళ్ల సంస్కృతికి చోటు లేకుండా చేశారు. చరిత్ర అక్కడే చంపబడింది. మొదటిది క్రైమ్గా. ఇది టైం క్యాప్సూల్స్ కాదు, ఇది మెమరీ రీసెట్ డివైస్. భారతీయుడి మానసిక డిఎన్ఏని రీసెట్ చేయడం. భారత్ పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మొదలైంది. ముందు ఏముంది? ఏమీ లేదు. హరప్ప మిత్, ప్రాచీన భారతం ఒక పురాణం, వేదాలు ఉపనిషత్తులు మూఢనమ్మకాలు, సనాతన నాగరికత ఒక fake memory. Chapter two, the architects, Mallikarjun Mansur committee. ఈ కుట్రకు రూట్ ప్లాన్ ఇచ్చింది మల్లికార్జున్ మాన్సూర్ కమిటీ. ఇది ఒక కమిటీ కాదు, ఒక సైకలాజికల్ వార్ ల్యాబ్. ఆ రిపోర్ట్లో ఉన్న విషయం తెలుసా? టెక్స్ట్ బుక్స్ని పూర్తిగా పునర్రచించాలి, హిందూ పాత్రను కట్ చేయాలి, మార్క్సిస్టు ఉగ్రవాదుల కథనమే అధికారిక చరిత్ర చేయాలి, దేశ సంస్కృతిని సెక్యులర్ నెరేటివ్లో కరిగించాలి, జాతి గర్వం is equal మతతత్వం, భారతీయుడు తన మూలాలపై సిగ్గుపడాలి అనే విధంగా. Chapter three, the long game, generation hijacking. ఇక యాభై సంవత్సరాలు కాలపాత్రని పాతి పెట్టాలి, రెండు వేల ఇరవై ఐదులో తెరవాలి. ఎందుకు? అప్పటికీ నిజం చెప్పేవాళ్ళు మట్టిలో ఉంటారు, కొత్త తరం ఖాళీ మెదడుతో ఉంటుంది. ఇది రాజకీయ యుద్ధం కాదు, ఇది జనరేషన్ హైజాకింగ్. ఇది ఒక బాంబు కాదు, ఇది ఒక స్మృతి సంహారం. ఇక చాప్టర్ ఫోర్, వెలికి తీసిన నిజాలు, the naked truth. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎమర్జెన్సీ చీకట్ల తర్వాత జనతా ప్రభుత్వం కాలపాత్రని బయటకు తీసింది. అందులోని రాతలకు ఒళ్ళు గగ్గూరు పొడుచుతుంది. అది భారత చరిత్ర కాదు, నెహ్రూ గాంధీ కుటుంబ చరిత్ర. ఛత్రపతి శివాజీ మహారాజ్, రాణా ప్రతాప్ సింగ్ వంటి సింహాలను చెరిపివేయాలి. పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు భారత్ అనాగరికం, అభివృద్ధి అంతా ఒకే కుటుంబం భిక్ష అనేలాగా ప్రమోట్ చేయాలి. లక్షలాది ప్రజా సొమ్ముతో ఈ అబద్ధాల క్యాప్సూల్స్ తయారు చేశారు. ఆ పత్రాలు పూర్తిగా బయట పెట్టలేదు. ఆ మౌనం ఆ సాక్ష్యం కన్నా భయంకరమైనది. ఇది జనరేషన్ వార్ కాదు, బాంబులతో కాదు, చరిత్రతో చంపేశారు. Chapter five, institutional brain wash.
ఈ కుట్ర ఫలితంగానే దేశంలో మార్పులు వచ్చాయి. దేవాలయాలు is equal కేవలం మ్యూజియం ముక్కలు, క్రూరమైన దురాక్రమణలు ఒక చిన్న సామాజిక సంఘర్షణ, భారతతత్వం అప్రసంగికం, సనాతన గర్వం కమ్యూనలిజం. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఇన్స్టిట్యూషనల్ బ్రెయిన్ వాష్. ఇది పక్కాగా ప్లాన్ చేసిన మెంటల్ మర్డర్. ఇక చాప్టర్ సిక్స్, the warning, ఒక హెచ్చరిక. నీ నాగరికత మర్చిపో, నీ చరిత్ర మాకు అప్పగించు, నీ అస్తిత్వాన్ని మా చేతుల్లో పెట్టు. Final act, the resurrection. స్మృతిని పూర్తిగా చంపలేరు, నాగరికతను సమాధిలో పెట్టలేరు. అది మట్టిలో దాచినా రక్తమై ప్రవహిస్తుంది, రక్తంలో మిగిలిపోతుంది. దాన్ని గ్రహించలేకపోయా. ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, kaalpaatra ఒక టైం క్యాప్సూల్స్ కాదు, అది భారత స్మృతిపై జరిగిన హత్య. కానీ హత్యలో కూడా నాగరికత బతికింది. అది నా సనాతన నాగరికత గొప్పతనం. భారతం గుర్తు తెచ్చుకుంది, సనాతనం తిరిగి మేల్కొంది. ఈ దేశం తన మూలాలను మళ్ళీ వెతుక్కుంటోంది, వాటి కోసం అడుగులు ముందుకేస్తోంది. ఇది చరిత్రపై ఆధారపడి రూపొందించిన ఒక క్రిటికల్ నేరేషన్, అభిప్రాయాత్మక రచన. ఇది రచయిత యొక్క దృష్టికోణం. దీన్ని రాసింది విశ్వాన్న. నాకు చాలా చాలా నచ్చి దాన్ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.